Konduru town, Konduru town, Konduru town.
Sanitation
అది ఒకటి మాత్రం.
20 ఇంక్లూడింగ్ కాల్
ఒక 100 ఉన్నా ఇబ్బంది లేదు సార్. But yes sir.
మాట్లా
Madam గారు, మనకి 4 ఏరియాలు sir. East, west, Surrey, Ring, Devaraju ఒక ఏరియా. 4 ఏరియాలకి ఉన్న మెంబర్స్ని 4 ఏరియాలకి సపరేట్ చేశారు. 4 ఏరియాలకి ఒక పక్క నుంచి మొత్తం స్పెషల్ డ్రైవ్ లాగా మొత్తం క్లియర్గా తీసుకురావటం, కాలువ తీయటం, శానిటైజ్ చేయటం, బయటకు వెళ్ళిపోవాలి.
అంతే, స్పెషల్ డ్రైవ్ చేసి ఇదంతా గార్బేజ్ అంతా బయటకు వెళ్ళిపోవాలా.
మనకు వీలుంటే విజయవాడ నుంచి రెండు.
తీసుకున్నాం కానీ యాక్చువల్గా ఈ రోజుకి లైన్లోకి వచ్చింది సార్. నిన్నంతా నిన్న దాకా వర్షం పడతా వాటిని వాడాది కాలేదన్నమాట. మాకు one more small request sir, Bob cats ఏమైనా ఉన్నాయా సార్? విజయవాడ హరినారాయణ గారికి అండి, ఏమైనా వారి నెంబర్ పెట్టడానికి ఏమైనా వీలవుతుందా? వారి నెంబర్ ఏమైనా నాకు మెసేజ్ చేయగలుగుతారా sir? Okay okay sir, okay sir, thank you very much sir, thank you very much sir. మీ అందరికి చాలా కష్టం వచ్చింది, చాలా నష్టం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చి ప్రతి ఇంట్లో చూసి మీకు నష్టపోయిన వాటికి కూడా ప్రభుత్వం ఎంత పరిహారం ఇస్తుందమ్మా. మీకు ప్రొవిజన్స్ తెచ్చుకున్నారా? సరుకులే తెచ్చుకున్నారా? అందరికి వచ్చినాయిగా అమ్మా? సరుకులు వచ్చినాయి కదమ్మా అందరికి.
బ్రదర్ కాజీ మాన్యంలో ఉన్నా బ్రదరు,
మధ్యలో భోజనం ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అందినాయమ్మా. మా చేతన ఏమంటే మీ అందరికీ ఏదో ఒకటి ఆదుకోవడానికి పంపిస్తా ఉన్నామమ్మా.
బ్రదర్ కాజీ మాన్యంలో ఉన్నా ఎమ్మెల్యే వచ్చారు.
వచ్చిందమ్మా, అన్ని నీళ్ళు మునిగినాయమ్మా, అందరికి చాలా కష్టం వచ్చింది.
అవునమ్మా, అవునమ్మా.
ఇవన్నిటికి కూడా రేపు నుంచి మొదలవుతారమ్మా.
ఫ్రిడ్జ్ పని చేయట్లేదు సార్.
కాదు, అవి కూడా వస్తున్నారు. వచ్చి ఈ ఫ్రిడ్జ్లు చెడిపోయినాయి, ఫ్యాన్లు పోయినాయి, లేకపోతే ఈ కోరుకున్న మంచాలు తెలిసి వాటి చూసి నష్టపరిహారం కూడా చేస్తున్నారు.
పాల ప్యాకెట్లు, గుడ్లు ఇవన్నీ వచ్చినాయి.
ఇప్పుడు మొన్న నీళ్ళలో మునకలో ఉన్నప్పుడు భోజనం, పాలు, నీళ్లు వీటి మీద దృష్టి పెట్టాము.
తినే పదార్థం మొత్తం వస్తూనే ఉంటాయి సామాన్లు.
ఇప్పుడు కొంచెం నీళ్లు తీయగానే నిన్న నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ మొదలుపెట్టాం.
అదొకటి ముందు ఇది క్లీన్ చేయండి సార్, దోమలు
రేపు ఇంట్లో మొదలెట్టి
అదే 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 ఒక పక్క నుంచి
చచ్చిపోతున్నాం.
ఇప్పుడు పనులు ఒక్కడు కూడా లేక ఇబ్బంది అయితే కమిషనర్ గారు నాతో పాటే ఉంది.
వస్తున్నారు.
ఈ రోజు మైలవరం నుంచి 60 మందిని పిలిపించాం. మన ఊళ్ళో వాళ్ళు ఒక్కడు పని చేయట్లా. రేపు 100 మందిని చేసి ఊరంతా శుభ్రం చేసే దానికోసం ప్రయత్నం చేస్తాం.
సార్ ఈ దోమలు కూడా వస్తున్నాయి
సరుకులు వచ్చినాయి, మన నిత్యావసర సరుకులు తెచ్చుకున్నారా? నమస్తే అమ్మా.
ఎవరికన్నా రాదు దాదాపు
గోపాలికి ఎవరికన్నా రేషన్ కార్డు లేకపోతే కనుక వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టినారని గారు
చేస్తున్నాం సార్, ఆల్రెడీ చేస్తున్నాం.
సార్ నమస్తే సార్, కొంచెం బ్లీచింగ్ పౌడర్ కావాలి సార్.
వస్తున్నారు వస్తున్నారు, పక్క నుంచి వస్తున్నారు.
కోసం వచ్చాను అబ్బా, నేను ముందే తెప్పించాను.
సార్ బాగానే సదుపాయం బాగానే చేశారు సార్.
చెత్త అంతా శుభ్రం ఇవన్నీ క్లీన్ చేపిస్తాం,
చెత్త సార్
సదుపాయం బాగానే చేశారు సార్.
తెప్పిస్తాం. బ్లీచింగ్ పౌడర్ ఒకటే లేదు.
సదుపాయం బాగానే చేశారు సార్.
కమిషనర్ గారు ఉంది, చిన్న అమ్మాయి.
కొంచెం
ఇద్దరు మనుషులు పని వాళ్ళు ఎవరు దొరకలేదు మనకి. ఈ రోజు నుంచి ఒక 60 మంది వచ్చారు.
వాటర్ కూడా కొంచెం కరువులో ఉన్నాం సార్, వాటర్ రావట్లేదు సార్, మంచి
రేపు 100 మంది.
ట్యాంకర్ వచ్చింది ఇప్పుడే, ఒక ట్యాంకర్ వచ్చింది.
వాటర్.
వాల్ ఒకటి చెడిపోయింది సార్, చేపించే పొద్దున ఇప్పుడు ఎక్కుతున్నాయి ట్యాంక్.
మీరు వచ్చిన తర్వాత సదుపాయం కొంచెం అందుతున్నాయి సార్.
వచ్చారు
వాటర్ ఒకటి ప్రాబ్లం సార్,
రేపు
వాటర్ ఒకటి, రోడ్డు ఒకటి సార్.
ఆ కట్ట తెగిన దగ్గర చెప్పాను రోడ్డు
కాదు సార్.
దాన్ని మట్టితోనే చేయాలి. గంట మీరు వచ్చి ఒకసారి మన వాళ్ళ అబ్జర్వేషన్ చేపిస్తే
నేను చూపిస్తాను.
కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆ లోపల ఒకసారి చూస్తే ఆ గండి పూడ్పించేద్దామండి.